Hi guys, welcome to PARNIKAS VLOGS. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం శ్రీశైలానికి అతి దగ్గరలో ఉన్న త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం. ఈ దేవాలయం త్రిపురాంతకంలో ఉంది. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలున్నాయి. శ్రీచక్రాధారిత నిర్మాణంగా నిర్మించిన ప్రపంచంలోని ఏకైక శివాలయం ఇది. రాక్షస నిర్మాణమైన నైరుతి ప్రవేశద్వారం ఈ ఆలయం యొక్క విశిష్టత. ఇక్కడే త్రిపురాసుర సంహారం జరిగినట్లు ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. త్రిపురాసుర సంహారం తరువాత శివుడు ఇక్కడ కుమారగిరిపై త్రిపురాంతకేశ్వరునిగా స్వయంభువై పార్వతీమాత త్రిపురాంబగా వెలసి పూజలు అందుకుంటున్నారు. కుమారగిరికి నైరుతి భాగంలో ప్రస్తుతం ఉన్న చిదగ్నికుండం నుంచి ఉద్భవించిన బాలా త్రిపుర సుందరి అమ్మవారు రాక్షస సంహారానికి సహాయపడినట్లు, అనంతరం కదంబ వనమధ్యలో బాలా త్రిపుర సుందరీదేవిగా వెలసినట్లు చెప్పబడుతుంది. కుమారస్వామి తారకాసురుణ్ణి ఈ కొండపైనే సంహరించారు. అందుకనే ఈ స్థలము కుమారగిరిగా మారిందని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. త్రిపురాసుర సంహారం అనంతరం స్వామివారు ఆనందంగా తన పాదాలను కొండపై గట్టిగా మోపి ఏడు క్రోసుల దూరంలో గల తన పాదాలను తదుపరి మోపిన కొండనే ప్రస్తుతం కోటప్ప కొండగా పిలువబడుతుంది. పూర్వం శ్రీశైలం మహాక్షేత్రాన్ని దర్శించే భక్తులు తప్పనిసరిగా త్రిపురాంతకేశ్వర స్వామిని దర్శించి తరువాత శ్రీశైలం వెళ్ళేవారట. స్వామివారికి పుట్టెడు ధాన్యం అంటే తొమ్మిది బస్తాలు నివేదన చేసేవారట. ఈ ఆలయానికి ఇంకొక విశిష్టత కూడా ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఇరవై ఏడు సార్లు ఆలయ ప్రదక్షిణలు చేస్తారు. ఇలా చేస్తే అపమృత్యుగండాలు, జన్మ నక్షత్ర దోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయని ప్రతీతి. వీలైతే మీరు శ్రీశైలం వెళ్ళినప్పుడు ఈ ఆలయ దర్శనం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.